హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు క్యాండిల్ ఎనర్జీస్లో మీ person యొక్క మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఈరోజు అయితే రీడింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. మీకు ఈ రీడింగ్ రీజన్ అయితేనే తీసుకోండి. ఈ రీడింగ్ అన్నది లవర్స్ అని కాదండి, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ వారేనని కూడా చూడొచ్చు, మీకు వర్తిస్తుంది. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మనం ఇక్కడ dice reading అయితే చేద్దాం. 3 ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను కదా, ఈ 3 ఎనర్జీస్ కార్డులో మీరు 3 ప్రశ్నలు అయితే వేయచ్చు. ఈ 3 ప్రశ్నలకి ఎటువంటి సమాధానాలు అయితే వస్తాయో చూద్దాం. ముందుగా ఈ కార్డ్స్ అనేవి షఫల్స్ చేస్తున్నానండి. ఈ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. మీ person మనసులో మీ మీద కోపం ఉందా, ప్రేమ ఉందా, ఆలోచన ఉందా, మీరంటే నచ్చడం లేదా, వారు ఎవరైనా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ఏదైనా సరే ఇక్కడ నేను 6 ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి సెలెక్ట్ చేస్తాను. డైస్లో ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ బట్టి మనకి ఇక్కడ రీడింగ్ అయితే వస్తుందండి. అండ్ 3 ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను కదా, ఈ 3 ఎనర్జీస్ కార్డులో మీరు ప్రశ్న కూడా వేయచ్చు. 1, 2, 3. దీనికి సంబంధించి మీకు ఇక్కడ సమాధానాలు అయితే వస్తాయి. 1 ace of pentacles, 2 10 of pentacles, 3 the world, 4 6 of cups and ఇది రావట్లా, 5 4 of swords and 6 the hermit. Bottom of deck queen of cups, 3 of pentacles, the star, 8 of swords, 2 of pentacles. ఇలా అయితే ఎనర్జీస్ అయితే ఉన్నాయండి బాటమ్ ఆఫ్ డెక్లో. ఇప్పుడు ఈ డైస్ అన్నవి ఏ నెంబర్ సూచిస్తే ఆ నెంబర్ మీరు 1, 2, 3 ఒక్కొక్క ప్రశ్న అయితే వేసుకోవచ్చు. ఈ ప్రశ్నకు తగ్గ సమాధానాలు వస్తాయి. అండ్ మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి అండ్ నిర్ణయాల గురించి కూడా సమాధానం అయితే వస్తుంది. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో person యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. person యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ దీనికి మీరు ఇచ్చే సమాధానాలు.
3 వచ్చిందండి. 1 2 3. అండ్ రెండో ప్రశ్న 1 2 3 4, 6 ఆఫ్ కప్స్ వచ్చింది. 2 వచ్చింది. మంచి కార్డ్స్ వచ్చినాయి. ఇంకా వీటితో మనకు పని లేదండి. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ మీకు కనిపిస్తున్నాయేమో నెంబర్స్ ఇలా వచ్చినాయి కదా. మీ మొదటి ప్రశ్న ఏంటి అంటే, మీ person మీ నుండి దూరమైనా సరే, మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్నా సరే, ఈ బంధం ముగిసిపోయినా సరే, మీరేమో మీ person గురించి ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఒక హోప్ అయితే కనిపిస్తుంది కదా. మీ బంధం విడిపోలేదని, మీ person మిమ్మల్ని అర్థం చేసుకుంటారని, వారు ఎవరితో రిలేషన్ ఉన్నా అండ్ వారికి ఎవరితోనైనా బంధం ఉన్నా, అంటే బంధం అంటే అది పెళ్లి బంధం కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు, కానీ మీ person మీకే సొంతమని, మీతో ఉన్న జీవితం అంటే మీతో ఉన్న జీవితం వారికి అర్థమవుతుంది. అంటే మీరిచ్చిన ప్రేమ కానీ జీవితం కానీ ఎప్పుడైనా అర్థం చేసుకుంటారు. ఎవరి గురించో మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్నారు, ముగించేసుకున్నారు, కానీ మీ జీవితంలో మీరు ఏది ముగిసిపోయిందని అనుకోవట్లేదండి. ముగిసిపోయిన బంధం గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారంటే మీ person తోటి మీరు లైఫ్ ఉన్నదని ఊహించుకుంటున్నారు, అదే ప్రపంచంలో బ్రతుకుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మొదటి ప్రశ్న ఏంటంటే the world energies card అంటే ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా కావచ్చు, అంటే మీరు డివోర్స్ తీసుకున్నా సరే, డివోర్స్ తీసుకోవాలనుకున్నా సరే, లేదంటే ఏదైనా మనస్పర్ధలు వచ్చినా దూరం ఉన్నా సరే, అండ్ లవర్స్ విషయంలో కూడా మీ person మీతో కాకుండా వేరే వారితో రిలేషన్ కానీ మ్యారేజ్ కానీ ఈ రకంగా మీరు తీసుకోవచ్చండి. The world energies card ఏంటంటే ఇక్కడ మీరేమంటున్నారు, మీ బంధం ముగిసిపోలేదు, ముగిసిపోదు కూడా. అండ్ మీ లైఫ్లో ఏదైనా సరే, ఏదైనా సిచ్యువేషన్, సమయం, సందర్భాన్ని బట్టి ఏది మంచి జరగాలంటే మంచి జరుగుతుంది, సమస్య తీరాలంటే సమస్య తీరుతుంది. మీకు చెడు జరగాలంటే, అంటే ఇక్కడ మీకు చెడు జరగాలని కోరుకోవట్లేదండి. ఎదుటివారి వల్ల, ఎదుటివారి మాటల వల్ల మీ person మీకు చెడు చేసి, అంటే నమ్మకద్రోహం కావచ్చు, మిమ్మల్ని చెడ్డవారుగా ప్రూవ్ చేయవచ్చు, ఏదైనా సరే అవన్నీ విషయాలు ఇప్పుడు మీ మీదున్న అపోహలు కానీ, అబద్ధాలు కానీ, మనస్పర్ధలు కానీ, అనుమానాలు కానీ అన్నీ ముగిసిపోయినాయి. మీ ప్రపంచంలో మీ person తోటి మీరు లైఫ్ ఉన్నట్టే ఉన్నారని, మీ person మీతో ఉన్నా సరే లేకపోయినా సరే, అంటే మీ person తోటి ప్రపంచం అని మీరు బ్రతుకుతున్నారు. అలానే మీ person ఎమోషన్ ఫీలింగ్ ఏంటి అంటే, ఎప్పుడు కూడా ఎదుటివారితో మాట్లాడారనుకోండి, ఆ మాటల పరంగా వారు అట్రాక్ట్ అవుతారు. అది ఎక్కడి వరకు రిలేషన్ వెళ్తుందో తెలీదు. ఆ రిలేషన్ తోటి వెళ్ళిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే, మీరు మీ person ఒక లైఫ్ ట్రావెల్ అయితే ఉన్నారు. ఇక్కడ మీ person ఎవరో కనిపించడం అంటే ఎగ్జాంపుల్గా చెప్తాను. మాట మాట కలిసి వారితో లైఫ్ ఉంటుందని వెళ్ళిపోయారు. కానీ అక్కడ లైఫ్ ముందుకు వెళ్ళే కొలిది తెలుస్తుందండి. వారు ఏమంటున్నారు అంటే, జరిగిపోయిన గతమే చాలా మంచిగా ఉందని, అలాంటి గతం మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అని. అంటే ఇక్కడ మీతో ఉన్న గతం వారికి సంతోషాన్ని ఇస్తుందండి. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నామా, అసలు ఈ బంధం ఎందుకు ముగిసిపోయింది, అసలు తప్పు మీదా వారిదా, జీవితంలో ఎంతోమంది వస్తారు వెళ్ళిపోతారు, కానీ మీరు వారి కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారు, మీరే వారి ప్రపంచం అంటే అనుకుని మీరు బ్రతుకుతున్నారని ఇప్పుడు మీ person అర్థం చేసుకున్నారండి. అసలు మీరు మీ person గురించి వెయిట్ చేశారు, కానీ మీ లైఫ్లో మీరు సమస్యలు పోవాలి, థర్డ్ పార్టీ వారు ముగిసిపోవాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడున్నవారు అక్కడే ఉన్నారు, కానీ మీ person తోటి జీవితం అయితే ముగించుకోలేదు. మీ person ఏమంటున్నారంటే, జరిగిపోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తే బాగున్ను, మళ్ళీ మీ అందమైన ప్రపంచంలో మీతో జీవితం ఉంటే బాగున్ను అన్న ఆలోచన, మీతో ఒక అందమైన జీవితం ఉంటే బాగున్ను అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సను ముగిసిపోయింది అనుకున్న బంధం మళ్ళీ తిరిగి కావాలని కోరుకుంటున్నారండి. The world energies card ప్రశ్న ఏంటంటే, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ బంధం అయితే ముగిసిపోలేదు. మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెట్టిన వారు కానీ, మీ person నుండి మిమ్మల్ని దూరం చేసిన వారు కానీ ఎవరైనా వారు సమయం సందర్భాన్ని బట్టి దూరం అయిపోతున్నారు. ఓకే, రెండవ ఎనర్జీస్ కార్డ్. ఈ రెండో ప్రశ్నకి 6 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఉంది అంటే మీరు పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యే ఉన్నారండి. పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయ్యి ఉన్నారు అంటే మీకు ప్రజెంట్ లేదు, ఫ్యూచర్ లేదు, పాస్ట్ లైఫ్తోనే గడుపుతున్నారు. అండ్ మీకు ఎంతోమంది ప్రపోజల్ చేయవచ్చు, లైఫ్ ఇస్తామని అనవచ్చు. అండ్ ఏదైనా సరే మీకు మ్యాచెస్ రావటం కానీ ఏదైనా సరే గతం వదిలేయమని చాలామంది సలహాలు అయితే ఇవ్వటం అయితే జరిగింది. కానీ మీరేమంటున్నారంటే గతమే జీవితం అని మీరు బ్రతుకుతున్నారు. మీరేమంటున్నారంటే రీయూనియన్ కావాలి, పాస్ట్ person తోటే లైఫ్ కావాలి, మీకు దూరమైన వారితోటి మళ్ళీ రీయూనియన్ కావాలి. ఇక్కడ మీ మనసులో ఉన్న ప్రేమని ఎదుటివారికి చెప్తున్నారు. ఆ చెప్పిన ప్రేమ ఎదుటివారికి నచ్చుతుందండి. అంటే మీ మనసులో ఉన్న వారి గురించి మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎక్కువ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాగే మీ person కూడా పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు. ఈ పాస్ట్ లైఫ్ ఎలా కనెక్ట్ అయ్యారంటే మీ person మనసులో కూడా మీరు ఉన్నారని వేరే వారితో చెప్పడం, ఆ చెప్పిన వాళ్ళు కూడా మీ పర్సన్ని ఇష్టపడుతున్నారు, ఎక్కువ ప్రేమిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ person ఎవరో లవ్ని ఎక్స్ప్రెస్ చేసినా సరే యాక్సెప్ట్ చేయట్లేదండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే థర్డ్ పార్టీ వారితో కూడా అంత బాండింగ్ అయితే లేదు. పాస్ట్ లైఫే వారికి నచ్చుతుంది, మళ్ళీ కావాలని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీకు కనెక్ట్ అయ్యారు. థర్డ్ పార్టీ వారు సిచ్యువేషన్ అన్నదే లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అది ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. గడిచిపోయిన కాలం మళ్ళీ కావాలి, గతంలో ఉన్నవారితోటి లైఫ్ కావాలి అన్న ఆలోచన అయితే చేస్తున్నారు. ఇక్కడ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నకి రీనన్ కావాలని మీరు అనుకుంటున్నారండి. అండ్ మీ person మనసులో మీరు ఉన్నారా అంటే ఎస్ ఉన్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. మళ్ళీ గతంతో జీవితం కావాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోలేదండి, మిమ్మల్ని ఎప్పుడూ తలుచుకుంటున్నారు. మీ గురించి ఎదుటివారితో మాట్లాడుతున్నారు. మీది మర్చిపోయే బంధం కాదని. అండ్ ప్రతిదీ మిమ్మల్ని ఇతరుల్ని కంపేర్ చేయటం, మీలా ఎవరు ఉండరని వారు అనుకుంటున్నారు, అంటున్నారు కూడా. ఏంటంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే గడిచిపోయిన కాలం వారికి ఒక స్వీట్ మెమరీలా కనిపిస్తుంది, కానీ మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదండి. వారు మీతోనే జీవితంతో గడుపుతున్నారు, మళ్ళీ అదే జీవితం కావాలనుకుంటున్నారు. రెండో ప్రశ్నకి మీరు థర్డ్ పార్టీ వారితో అయితే అంత బాండింగ్ అయితే లేదండి. మీ person మిమ్మల్ని తప్ప ఎవరిని ఇష్టపడట్లేదు, ప్రేమించట్లేదు. వారి మనసులో మాట మీ మీద ప్రేమ అయితే ఉంది. అండ్ ఎవరిని రిప్లేస్ చేసే ఉద్దేశం అయితే మీ పర్సన్కి లేదని ఇక్కడ మీ person అయితే ఉద్దేశాలు కనిపిస్తున్నాయి. ఎమోషన్ ఫీలింగ్స్ కూడా ఇలానే కనిపిస్తున్నాయి. మూడవ ప్రశ్న టెన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీ కనిపిస్తుంది, ఒక మ్యారేజ్ కనిపిస్తుంది. మీ మూడో ప్రశ్న ఏంటంటే జీవితంలో ఏదున్నా లేకపోయినా సరే ఇష్టమైన వారితోటి జీవితం ఉంటే చాలు అన్న మీ మనసులో మాటకి నిజం అవుతుందా అంటే ఎస్ అండి, నిజమైతే అవుతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఒక person తోటి లైఫ్ కావాలి అంటే ఆ person అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా ఆ person అర్థం చేసుకోవాలంటే సమయం రావాలి, సందర్భం రావాలి, సిచ్యువేషన్స్ రావాలి. ఏ సిచ్యువేషన్ అయినా సరే అర్థం చేసుకునే సిచ్యువేషన్ ఎదుర్కొంటేనే అర్థమవుతుంది. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి మీకు? ఇప్పుడు మీ person ఏమంటున్నారంటే మీరేమో మీ person మిమ్మల్ని ఎందుకు వదులుకున్నారు, ఒక ఆస్తి పరంగా, ఒక డబ్బు పరంగా వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం కానీ, వేరే వారి మాటలు విని మిమ్మల్ని వదులుకోవడం కానీ, ఇలా మీరు చేశారు అంటే మీరు అనుకున్న మాట అండి. అంటే మీ person ఇలా ప్రవర్తించారు, ఇలా ఉన్నారు. ఇక్కడ మీరేమంటున్నారంటే మీది గత జన్మ సంబంధించి ఇప్పుడు మీ person మీద మీకున్న ప్రేమ ఇక్కడ మీ పర్సన్కు మిమ్మల్ని మీట్ అయినప్పుడు కానీ, మీ బంధం ముడివేసినప్పుడు కానీ అక్కడి నుంచి మీ ఎనర్జీ స్టార్ట్ అవ్వలేదండి. మీ person చూడగానే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు మీ అయితే ఫీలింగ్ అయితే ఉండేది కదా. అంటే ఇక్కడ మీది గత జన్మ బంధం నుండి ఒక బంధం అయితే ఉంది. అంటే ఇప్పుడు మీ person ఒక కర్మబంధం అయితే ఉంది. మీ person తోటి రిలేషన్ క్లోజ్ అయిపోయిందని సిచ్యువేషన్స్ చూసే వాళ్ళకి, చెప్పుకునే వాళ్ళకి, మాట్లాడుకుంటాకి కనిపిస్తుంది. కానీ మీ బంధం అన్నది ముగిసిపోలేదండి, ముగిసిపోదు కూడా. గత జన్మ నుండి కంటిన్యూ అవుతున్న బంధం. ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ ఇప్పుడు మీతో కలిసి ట్రావెల్ చేయాలి అంటే ఎన్నో సమస్యలు అయితే వస్తాయి. సమస్య బట్టి, ఒక మంచి చెడ్డ బట్టి, మాటలు బట్టి కలిసి ఉండాలా విడిపోవాలా అన్న సవాళ్ళు అయితే ఉంటాయి. ఈ ప్రతి సవాలు ఎదుర్కొంటేనే జీవితంలో కలిసి నడవడం అంటే కలిసి జీవించడం అయితే ఉంటుంది. ఇక్కడ కలిసి జీవించాలి అంటే ఇప్పుడు మీ person మీరైతే అర్థం చేసుకున్నారు, మీ person అర్థం చేసుకోలేదు అంటే ఇక్కడ గతంలో చేసిన కర్మను బట్టి మీ person అయితే ఈ జన్మలో ప్రవర్తించడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీతో బంధం కలవాలి అంటే వారి లైఫ్లో ఏదైనా అనుకోని సంఘటన జరిగితే కానీ మీ వరకు మళ్ళీ బంధం కనెక్ట్ అవ్వదండి. ఇప్పుడు మీరేమంటున్నారంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మీది జన్మ జన్మల బంధం, మీ పర్సన్కి మీ నుండి దూరమైనా సరే, ఎవరితోనైనా రిలేషన్ ఉన్నా సరే మీ person మీకే సొంతం. అంటే మీ person తోటి మీకున్న బాండింగ్, స్ట్రాంగ్ బాండింగ్ ఏంటంటే ఒక ఆస్తిపరంగా మీరు కనెక్ట్ అయ్యారు. అంటే ఆస్తిపరంగా అంటే మీ person మీకే సొంతం, ఎవరితో లైఫ్ ఉన్నా సరే మీ తర్వాతే ఎవరికైనా అన్నట్టు మీరైతే అంటున్నారు. అంటే మీ person లైఫ్లో మీరే ఉండాలి, మనసులో మీరే ఉండాలని మీరు అంటున్నారు కదా. ఇక్కడ మీ person ఏమంటున్నారు అంటే మీతో ఉంటే జీవితం అందంగా ఉంటుందని, ఏదైనా సాధించగలమని, ఒక మంచి చెడ్డ పట్టించుకునేవారు మీరే అయితే ఉంటారు. అంటే ఇప్పుడు మీరు చెప్పినా చెప్పకపోయినా సరే ఈ సిచ్యువేషన్లో ఇలా ఉండాలి, ఈ సిచ్యువేషన్లో ఇలా ఉండకూడదు, ఒక మంచి చెప్పారు, చెడ్డ చెప్పారు, సపోర్ట్గా నిలబడ్డారు, హెల్ప్ చేశారు. అంటే మీలో ఉన్న ప్రతి మనస్తత్వం, మాటల పరంగా కానీ ప్రవర్తన పరంగా కానీ ఏదైనా సరే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుందండి. మీలో మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ప్రతి క్వాలిటీ ఎలా కనిపిస్తుందంటే ఉన్న సిచ్యువేషన్ మిమ్మల్ని కంపేర్ చేయటం, మీరు ఈ సిచ్యువేషన్లో ఇలా ఉండేవారు కాదు కదా, ఇలా మాట్లాడేవారు కదా, ఇలా వదిలేవారే కాదు కదా, ఇలా హెల్ప్ చేసేవారు కదా, ఇలా సపోర్ట్గా మాట్లాడేవారు కదా, ఇలా మీ person అయితే మాట్లాడుతున్నారు. ఈ మూడో ప్రశ్నకి ఏంటంటే మీ person తోటి మ్యారేజ్ అవుతుందా లేదా అని అడిగి ఉంటారు. ఎస్ అండి, మ్యారేజ్ అయితే అవుతుంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా మీ person తోటి రీనన్ ఉంటుందా అంటే మీ person మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి సంతోషంగా ఉంటారంటే ఎస్ అండి, అనుకోకుండా ఇక్కడ మీ person తోటి రీయూనియన్ అయితే ఉంటుంది. ఒక డబ్బు విషయంలో కానీ ఆస్తి విషయంలో కానీ మీ బంధం కలిస్తేనే ఇక్కడ మీకు కలిసి వచ్చే రోజైతే ఉంది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూడండి. క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే క్వీన్ ఆఫ్ ఇక చూడండి, అంతే ఇక్కడ వరకే. 3 energies card clarification. The world energies card అంటే మీరు మీ గోల్ ఏంటి, person తోటి జీవితం ఉండాలి, జీవితం కావాలి. మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అంటే ఆలోచిస్తున్నారు, అది కూడా 24/7. అంటే పాస్ట్ అంటే అంత ఇష్టపడుతున్నారు. మీరేమో మీ person పిక్స్ చూసుకుంటే సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. అంటే పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యే ఉన్నారండి. పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయ్యే ఉంటే అనుకోకుండా మీ పిక్స్ వారి ఫోన్లో కనిపించడం కానీ, సోషల్ మీడియాలో పోస్ట్ ద్వారా కనిపించడం కానీ, ఎక్కడైనా మీరు కనిపించడం కానీ, ఎవరైనా మీ గురించి మాట్లాడుకోవడం కానీ, అన్ని మెమరీస్ ఇప్పుడు అంటే మీతో ఉన్న మాటలు కానీ లైఫ్ కానీ అన్ని వారికి సంతోషాన్ని అయితే ఇస్తున్నాయండి. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సను ఏ విధమైన స్టెప్ తీసుకుంటున్నారంటే వారి ఫ్రెండ్స్తో ఎక్కువగా మాట్లాడుతున్నారు మీ గురించి. అండ్ ఎవరితో చెప్పినా మీ గురించి చాలా పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారు. ఆ పాజిటివ్ అన్నది వారికి సంతోషాన్ని ఇస్తుంది. మళ్ళీ మీతో మాట్లాడాలి, మీ గురించి తెలుసుకోవాలి, మీ గురించి చెప్పడం, ఇలా ప్రతి ఎనర్జీస్ ఇలా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీతో మాట్లాడాలని చూస్తున్నారు, మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలని చూస్తున్నారు. చూసారు కదా, the star card energies ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి అన్ని విధాలుగా మిమ్మల్ని మెచ్చుకునే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైనా సరే కంపేర్ చేయటం, మీరు ఇలా ఉండేవారు, ఇలా ఉండేవారు కాదు, ఇలా మాట్లాడేవారు, ఇలా మాట్లాడేవారు కాదు, ఏదైనా సరే స్టార్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ఇప్పుడు మీలో ఏం నచ్చక అంటే ఒక కోపంతో మాట్లాడినా, ఎన్నో మనస్పర్ధలు వచ్చినా, ఏదైనా సరే ఇప్పుడు మీ person మాటలో మీ మీద పాజిటివ్గా అయితే ఉన్నారండి. మిమ్మల్ని కాదనుకుని మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మిమ్మల్ని ఇప్పుడు పొగుడుతున్నారు. చాలా అంటే చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అందరికన్నా మీరే బెస్ట్ అని, మీరే రైట్ పర్సన్ అని ఇక్కడ మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ చూసారు కదా, ఈరోజు మీ person ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ మీ person మీరంటే చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారని అనుకోకుండా మీ person మెమరీస్ అంటే మెమరీస్ ఏంటంటే వారిచ్చిన గిఫ్ట్ కానీ, అలానే వారి నేమ్స్ కనిపించడం కానీ, వారికి ఇష్టమైన ఫుడ్ మీరు తినడం కానీ, ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇక్కడ మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది అంటే అక్కడ మీ person మీలానే కనెక్ట్ అయ్యి ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్ ఏంటి అంటే నెక్స్ట్ ఎనర్జీస్ వచ్చేసి ఇక్కడ మీ person ఆలోచనలు కానీ, నిర్ణయం కానీ, జరగబోయే సంఘటన, వీటికి సంబంధించి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దామండి. ఇక్కడ నేను షఫల్స్ చేస్తాను. షఫల్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అంటే ఇక్కడ మీ person ఆలోచన ఎలా ఉంది అంటే ఎటువంటి నిర్ణయం తీసుకునే ఆలోచన అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ వారు తీసుకునే నిర్ణయానికి వారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మూడోది వచ్చేసి జరగబోయే సంఘటన, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దాం.
First energies card knight of pentacles అయితే వచ్చింది. రెండో energies card nine of swords వచ్చింది. అండ్ మూడో energies card two of cups energy వచ్చింది. నాలుగోది ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండ్ ఐదోది జడ్జిమెంట్, ఆరోది queen of pentacles, page of pentacles. Okay, చూసారా సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు ఈ 6 ఎనర్జీస్ కార్డులో మీ person ఆలోచనలు, నిర్ణయాలు, జరగబోయే సంఘటనలు వీటికి సంబంధించి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దాం. 3 వచ్చింది, 1 2 3, 2 ఆఫ్ కప్స్ అండ్ రెండో ఎనర్జీస్ కార్డ్ మళ్ళీ 3 వచ్చింది. మూడోసారి మళ్ళీ 2 వచ్చింది. ఎస్. అండ్ ఫైనల్గా క్లారిఫికేషన్ 2 వచ్చింది. మీ పర్సను అసలు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. మీతో ఉన్నట్టు ఉంటున్నారు, జరిగిపోయిన విషయాలు కనెక్ట్ అయి ఉన్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారు. మీరు బాధపడితే వారికి తెలుస్తుంది, వారు బాధపడితే మీకు అర్థమవుతుంది. అంటే మీకు కూడా అర్థమైపోతుందండి, మనసుకు తెలుస్తుంది. కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయినా అంటే మీ person మీ గురించి బాధపడినా ఏడ్చినా మీకు మంచిగా అయితే ఉండదు. అండ్ రీజన్ లేకుండా సంతోషంగా ఉన్నారంటే ఇక్కడ మీ person మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారని. మీకు ఎక్కువ 222 ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయంటే మీ person సోల్ లెవెల్లో కనెక్ట్ అయినట్టు. అండ్ 1111 నెంబర్స్ కనిపిస్తున్నాయంటే ఇక్కడ మీ person 24x7 మీ గురించి ఆలోచిస్తున్నట్టు. 000 ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే ఇక్కడ మళ్ళీ మీ person మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎక్కువ 222 ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువ కనిపిస్తాయండి. ఎనీ టైం మీ person ఫోన్ కానీ మెసేజ్ కానీ అది కూడా మిస్డ్ కాల్ చేసి ఇలా సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వారు ఏమనుకుంటున్నారు, వారు కోరుకునేదే మీతో మాట్లాడాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి, మీ ప్రేమ వారికి దక్కాలి అండ్ మీరు వారికి సొంతం అవ్వాలి. ఇలా అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీరు ఎక్కడ దూరం అయిపోతారా, మీలాంటి వారిని వదులుకుంటే మళ్ళీ మీలాంటి ప్రేమ దక్కించుకోలేము, మీతో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఇలా ప్రతిరోజు ఇలా ఆలోచిస్తున్నారండి. ఈరోజు కూడా మీ person నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, ఎక్కువ తలుచుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీ మెమరీసే. అసలు వారికి వర్క్ ఫోకస్ ఏమీ కనిపించట్లేదండి. సరిగ్గా నిద్ర పట్టిన రాత్రులు వీరు కనుపుతున్నారంటే మీరు చాలా అంటే చాలా గుర్తొస్తున్నారు. గతంలో జరిగిపోయిన విషయాలు అంటే గతంలో ఉన్న మీ స్వీట్ మెమరీస్ వీరికి ఇప్పుడు సంతోషాన్ని ఇస్తున్నాయి, బాధనిస్తున్నాయి. జరగబోయే సంఘటన ఏంటంటే మీ person మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. రీయూనియన్ అయితే ఉంటుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీ person మీకు ప్రపోజల్ ఇస్తారు. వీటి కలిపేస్తున్నట్టున్నాను. ఎస్, ఇదిగోండి ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అనమాట. ఫస్ట్ ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఇది ఉంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ గురించి ఎక్కువ తెలుసుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ person మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారు. ఇవేనండి జరగబోయే సంఘటనలు. ఇప్పుడు మీ person రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు. చెప్పేది కూడా జీవితం కలిసేలా ఉంటుంది, కానీ మిమ్మల్ని దూరం చేసుకునే ఆలోచన అయితే లేదు. మీ నుండి దూరం అయ్యారు కానీ మీరు ఎక్కడ దూరం అయిపోతారా అన్న భయం అన్నది వీరిలో కనిపిస్తుంది. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.